Hello hi everyone friends, నేను మీ రామోజీ అనే మన బోదంటి కూర నేను వీడియో చేయడం జరిగింది కదా. సో అది కాల్చుకుని తినడం ఎలా అనేది చూపించడం జరిగింది. సో ఈరోజు ఏంటంటే బోదంటి కూర ఎక్కడ దొరుకుతుంది అనేది, ఆ చెట్టు ఏ విధంగా ఉంటుంది అనేది నేను ఈరోజు మీతో పూర్తిగా వివర వివరంగా అనమాట చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో అనేది లాస్ట్ దాకా చూడండి. సో ఇటువంటి వీడియోలు నేను ఇంకా ఎన్నో మనం కొనసాగించాలంటే మీరు లైక్ చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఫ్రెండ్స్ ఇంకా కొనసాగిస్తాను ఇటువంటి వీడియోస్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడొచ్చు అది బోదంటి కూర చెట్టు అనమాట. ఏ విధంగా అది చిగురెట్టింది అనేది ఈ వీడియోలో మేము చూపించడం జరుగుతుంది. ఆ చిగురుని మేము తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఈ వర్షాకాలం ఎప్పుడు వస్తుంది మనకి ఆ టైం నుంచి అనమాట అది చిగురెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ బోదంటి కూర అనేది ఏ సీజన్లో దొరుకుతుంది అంటే మార్చి, ఏప్రిల్, మే ఆ సీజన్లో అనమాట. వర్షాలు మనకి కొత్తగా పడుతూ ఉంటాయి కదా, ఆ సీజన్లో అనమాట మన ట్రైబల్ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ బోదంటి కూర అనమాట దొరుకుతుంది. ఫ్రెండ్స్ చూడండి, బోదంటి కూర అనేది ఇలా రెండు రకాలుగా ఉంటుంది. సో ఈ కూరను మనం ఎన్ని రకాలుగా కూర వండుకోవచ్చు అంటే పచ్చడి చేసుకోవచ్చు, కర్రీ వండుకోవచ్చు. బోదంటి కూర పులుసు కూడా అనమాట సూపర్ ఎక్సలెంట్ టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ నేనైతే తిన్నా, సూపర్గా ఉంటుంది.
ఈ విధంగా అనమాట చెట్టుని మనం నరకకూడదు ఎప్పుడు. మనం ఈ విధంగా చెట్టు పైన ఎక్కేసి అనమాట తీసుకోవడం జరుగుతుంది. సో పూర్తిగా నరికేసామనుకో ఈ చెట్టు అనేది పూర్తిగా అంతరించిపోవడం జరుగుతుంది.
గిరిజన సోదరులు ఉన్న ప్రాంతాల్లో ఎక్కువగా బోదంటి చెట్లు అనేది కనిపిస్తూ ఉంటాయి. సో వాళ్ళు కొత్తగా కొండపోట్లు కొడుతూ ఉంటారు కదా, అటువంటి సమయంలో కూడా అనమాట ఈ చెట్టును పూర్తి కొట్టకుండా ఉంచుతారు. సో దేనికంటే మనకి ఆహారపరంగా యూజ్ అయ్యే చెట్లను మనం కొట్టకూడదని అలా ఉంచుతూ ఉంటారు అన్నమాట.
ఇదే బోదంటి కూర. ఈ విధంగా మనం అనమాట చిగుళ్ళను పూర్తిగా తీసుకొని మనం కుకింగ్కి యూజ్ చేయొచ్చు. సో కర్రీ అయితే మొన్న వీడియోలో చూపించాను కదా, ఈ కర్రీకి మించింది మరి ఏటి ఉండదు. చాలా నేచర్గా అనమాట. ఇది ఎవరు పండించరు, ఇది అడవిలోనే తనకి తానుగానే ఇలా చిగుళ్ళు ఎత్తడం జరుగుతుంది. దీన్నే తీసుకుని అనమాట మనము కూరకి యూజ్ చేయొచ్చు. దీని టేస్ట్ అయితే ఇప్పుడు మేము కర్రీకి వండిన తర్వాత దీని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
అద్భుతంగా ఉంటాయి. కలర్ కూడా ఎలాగుంది. దేనికి చదువుతున్నానంటే సో ఇక్కడ పొయ్యి అనమాట చేయడం జరుగుతుంది. సో బోదంటి కూర అనేది వండుకొని తినాలి కదా, అందుకే చేస్తున్నా. గాయస్ చూడండి, ఇది ఇలా బోదంటి కూరకి ఈ విధంగా తీసుకొని ఇలా ఉంచి చూస్తున్నారు కదా, ఇలా కొయ్యాలన్నమాట. ఇలా కోస్తున్నాను. గాయస్ చూడండి, ఏంటి తిరగలేసి కోస్తున్నారు అనుకుంటున్నారా? సో దీనికి మనం కోసేటప్పుడు ఈ విధంగా అనమాట కొయ్యాలి. చాలు. గాయస్ చూడండి, సాల్ట్ యాడ్ చేయడం జరుగుతుంది, పసుపు యాడ్ చేస్తున్నా, కారం యాడ్ చేస్తున్నా. సో గాయస్ చూడండి, కూర అనేది పూర్తి కంప్లీట్ అయిపోయింది, తీసేయడమే. గాయస్ బోదంటి కూర అయితే సో కర్రీ ఏ విధంగా వండాలనేది అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది చూపించడం జరుగుతుంది. టేస్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి నేను తిన్నాక మీకు చెప్తాను.
గాయస్. సో చిన్నది యాడ్ చేసాం ఆయిల్ అండ్ మిరపకాయలు, పెద్దగా అయితే యాడ్ చేయాలి, కారం పసుపు చేసాం. సో మేము ఉల్లిపాయలు కూడా తేలేదు, మర్చిపోయి వచ్చాము. సో బోదంట కూర అంటే బోదంట కూర నెక్స్ట్ లెవెల్లో కూర ఉంది. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇందులో ఉన్న బోదంట కూరకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే పద్దెనిమిది వందల ముప్పైలో పద్దెనిమిది వందల ఇరవైలో ఆనాటి నుంచి అనమాట గిరిజనులు అంటే కొండల్లో నివసించే గిరిజనులు అనమాట పూర్వం నుంచే వీటినే ఆహారంగా చేసుకునే అనమాట. అడవి దుంపలు కావచ్చు, లేదంటే ఇటువంటి బోదంట కూర కావచ్చు, అడవిలో పండించి పండేవి పండించినవి కూడా అనమాట తినే తినేవాళ్ళు కనుక వాళ్ళు నేరుగా హండ్రెడ్ ఇయర్స్ నుంచి వన్ ట్వంటీ ఇయర్స్ కూడా జీవించే అవకాశాలు ఉండే. సో ఇప్పుడు మనం ఏంటంటే మనకి కోటా రైస్ కావచ్చు, లేదంటే పట్టణాల సరుకులు కావచ్చు, ప్రతి ఒక్కటి అనమాట కల్తీ అయిపోయింది. అసలు నేచర్ అనేది పూర్తిగా నేచురల్ సామానం అనేది లేదు. ప్రతి ఒక్కటి మనకి కెమికల్ కలిసిందే కనుక మనం తింటున్నాం కనుక ప్రతి ఒక్కరికి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి గ్యాస్ట్రిక్ ప్రాబ్లాలు కావచ్చు, లేదంటే హెల్త్ పరం కావచ్చు, ఏదో ఒకటి అనమాట జీర్ణశక్తి ప్రాబ్లాలు కావచ్చు, అటువంటివి నేరు కూలిపోవడం జరుగుతుంది. ఇటువంటివి అంటే ప్రతి ఒక్కటి అడవిలో పండించుకుని పండేవి ఇలా మనం నేచర్ నేచర్కి సంబంధించిన నేచురల్వి సంబంధించిన మనం తింటే ఏ విధంగా మనం జీవించము మనం. సో దాదాపు ఈ జనరేషన్కి వచ్చేసరికి కనీసం యాభై సంవత్సరాలు జీవించడానికి కూడా కష్టంగా ఉంది. ఇటువంటివి మనము మనం తింటే మనం కూడా హండ్రెడ్ ఇయర్స్ కన్ఫర్మ్గా మనం జీవించే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తప్పక ఈ వీడియో మాత్రం మీరు చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. ఇటువంటి వీడియోస్ కోసం నేను ఎంతో ఎన్నో నేను